హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే సంక్రాంతి సెలవులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే ఈసారి సంక్రాంతి సెలవులు ఎప్పటి నుంచి ఎన్ని రోజులు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏటా కూడా సంక్రాంతికి విద్యా సంస్థలకు భారీగా సెలవులు వస్తుంటాయి. అందుకే విద్యార్థులు సంక్రాంతి సెలవుల కోసం ఎదురు చూస్తుంటారు. అలాగే ఈసారి కూడా స్కూళ్లకు కాస్త ఎక్కువగానే సెలవులైతే వచ్చాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఈసారి సంక్రాంతి సెలవులు జనవరి 10, 2026వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. జనవరి 18, 2026వ తేదీ వరకు ఈ సెలవులు కొనసాగనున్నాయి. అంటే మొత్తం 9 రోజుల పాటు సంక్రాంతి సెలవులైతే రానున్నాయి. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు ఈ సెలవులు వర్తించనున్నాయి. ఇక తిరిగి జనవరి 19వ తేదీన పాఠశాలలు తెరుచుకుంటాయి. ఇక తెలంగాణలో జనవరి 10 నుంచి 15వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించే అవకాశమైతే ఉంది. ఇందుకు సంబంధించి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు త్వరలోనే ప్రకటన వెలువరించనున్నాయి. సంక్రాంతి సెలవులకు సాధారణంగా పిల్లలు అమ్మమ్మ నానమ్మల ఇంటికి వెళ్ళి ఇంటిల్లి పాది సంబరంగా జరుపుకుంటూ ఉంటారు. అందుకే తల్లిదండ్రులు పక్కా ప్లాన్తో సొంతూళ్లకు వెళ్ళటానికి ముందుగానే ట్రైను, బస్సు టికెట్లు సైతం బుక్ చేసుకుంటున్నారు. భారీ సెలవుల నేపథ్యంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సొంతూళ్లకు వెళ్లే వారి కోసం ప్రత్యేక సర్వీసులు నడుపుతుంటారు. సంక్రాంతి సెలవులు కాకుండా జనవరి 23 అంటే శుక్రవారం వసంత పంచమి, సరస్వతి పూజ, సుభాష్ చంద్రబోస్ జయంతి, అలాగనే జనవరి 26వ తారీఖున అంటే సోమవారం నాడు గణతంత్ర దినోత్సవం పండుగలకు సైతం విద్యా సంస్థలకు సెలవులైతే రానున్నాయి.